నమస్కారం. ముందుగా హిందూ బంధువులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. గుంతకల్ పట్టణంలో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం. అయితే ఈ సందర్భంగా ఎలక్ట్రికల్ అధికారులకి, మున్సిపల్ అధికారులకి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. గత సంవత్సరం కొంతమంది ఎలక్ట్రికల్ అధికారులు మండప నిర్వాహకుల దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు ఇవ్వాలి, లేకుంటే కరెంటు కట్ చేస్తాం, లేకుంటే ఇంకొక రకంగా కొంత దౌర్జన్యపూరితంగా వ్యవహరించడం జరిగింది. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ఆ పద్ధతిని ఈసారి మీరు మానుకోండి. అదే పద్ధతిలో కానీ మీరు పోయినట్లయితే మేము కూడా అంతే ధీటుగా మీకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం పండగ నిర్వహించుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. ఎవరు కూడా అత్యుత్సాహం అధికారులు ప్రవర్తించొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మున్సిపాలిటీ అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఏదైతే ఊరేగింపు జరిగేటువంటి ప్రధాన రహదారిలో చాలా గుంతలు ఉన్నాయి రోడ్డుకు మధ్యన, మరి అవి వెంటనే ఆ పనులు ప్రారంభించండి, లేకపోతే ఊరేగింపుకి చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ పట్టణంలో ప్రశాంతంగా పండుగ వాతావరణాన్ని నిర్వహించుకోవడానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇట్లు మీ మంజులా వెంకటేష్, భారతీయ జనతా యువ మోర్చా అనంతపురం జిల్లా అధ్యక్షుడు.